హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే బాల్కనీలోకి వెళ్ళి అలా కొంచెం సేపు నిల్చొని ఇక కిచెన్లోకి అయితే వచ్చానండి. ఎర్లీ మార్నింగే లేస్తాను కదా, సో హడావిడిగా కాకుండా నిదానంగా బై వన్ పనులన్నీ కూడా చేసుకుంటాను. ఈరోజు బీరకాయ, టమాటో, పెసరపప్పు వేసి కుక్కర్లో చేస్తున్నానండి కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ కర్రీని దోశలోకి తింటాను, అలాగే చపాతీలోకి కూడా తింటాను. చాలా బాగుంటుంది. వన్ సైడ్ కుక్కర్ అయితే పెట్టేసుకొని పోపు వేగడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈలోపు బీరకాయ కట్ చేసుకుంటున్నానండి. ఈ బీరకాయని కూడా పీల్ చేసి పక్కనైతే పెట్టున్నాను. ఆ బీరకాయ పీచుతో పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. వేరే బాక్స్లో తీసి పక్కన పెట్టానండి. ఖాళీగా ఉన్నప్పుడు పచ్చడి చేసుకోవచ్చు కదా, మార్నింగ్ టైం ఉండదు కదా అని. ఇక్కడ బీరకాయలు వన్ సైడ్ కట్ చేస్తూ ఉన్నాను. వన్ సైడ్ కుక్కర్ పెట్టాను కదా, ఆల్రెడీ టమాటోస్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. బీరకాయ ఫ్రై లాగైనా బాగుంటుంది, ఇలా కర్రీ కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎక్కువ మంది బీరకాయతో ఇలా కర్రీ చేయరు కదా, పచ్చిశనగపప్పు వేసుకుంటారు. అలా ఫ్రై అంటే డీప్ ఫ్రై కాదు కానీ కొంచెం దగ్గరకు వచ్చేలాగా చేసుకుంటారు. నేనైతే ఈ విధంగా చేస్తానండి. రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొబ్బరి పొడి అయితే వేసుకుంటాను. కొన్ని కొన్ని కర్రీస్లో వేసుకుంటాను, కొన్ని కొన్ని కర్రీస్లో అయితే వేసుకోను. చూసారు కదా, ఒక గుప్పెడైతే పెసరపప్పు వేసుకున్నాను. ముందుగా ఆయిల్, పోపు దినుసులు, తర్వాత ఆనియన్. ఆనియన్ ఈరోజు మాత్రం వేగుతూ ఉంటే సాల్ట్ యాడ్ చేయలేదు. సరే, అది ఎలాగో వేగుతుంది కదా, నిదానంగా వేగినా పర్వాలేదు, మనకి హడావిడేముంది. పక్కన బీరకాయ కట్ చేస్తున్నాను కదా, ఆ కటింగ్ అయ్యేలోపు ఆనియన్ వేగుతుందిలే అని అదనమాట నా ధీమా. అందుకని అది వేగుతూ ఉండంగానే బీరకాయ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒకవేళ ఇలా చేయలేదనుకోండి లేట్ అయిపోతుంది. ఒక్క హాఫ్ అన్ అవర్ ఖాళీ ఉంచుకుంటే పిల్లలు వెళ్ళేదానికి కుకింగ్ కంప్లీట్ అయిపోయేదానికి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అందుకని పొద్దు పొద్దున్నే నిద్ర లేవడం మాత్రం కంపల్సరీ. నేను ఫ్రైడే మాత్రం 4:30కి కంపల్సరీగా లేస్తాను, కానీ మిగిలిన డేస్ అయితే 5 o'clock లేస్తాను.
ఇలా పోపు వేగిన తర్వాత టమాటో వేసుకున్నాం కదా, ఒక్కసారి కలిపేసుకోవాలి. తర్వాత బీరకాయ కూడా వేసేసుకున్నానండి. ఇందులోకి తగినంత సాల్ట్, అలాగే పసుపు, కారం యాడ్ చేసుకున్నాను. మా కౌంటర్ టాప్ చూసారా? వెజిటేబుల్ కటింగ్ కంప్లీట్ అయిన వెంటనే ఉల్లిపాయ తొక్కలు అవన్నీ కూడా డస్ట్బిన్లో వేసేసుకుంటాను. ఇలా అయితేనే మన కౌంటర్ టాపు అదొక పనిలాగా మళ్ళీ టైం కేటాయించి సర్దుకోవాల్సిన అవసరం ఉండదండి. ఎప్పటి పని అప్పుడు చేసుకుంటే మనము ఎంత పనినైనా చేసుకోవచ్చు. వన్ సైడ్ కుక్కర్ విజిల్ పెట్టేశాను, రైస్ ఉడికిపోయింది. తర్వాత దోశ బ్యాటర్ రెడీ చేసి పెట్టుకొని పల్లీ చట్నీ కూడా రెడీ చేసుకున్నానండి. పల్లీలు ఒక హాఫ్ కేజీ ముందుగా వేయించి గ్లాస్ బాటిల్ అయితే వేసి పెట్టుకుంటాను. ఇలా మార్నింగ్స్ టైంలో ఏంటంటే ఆ టైం కలిసి వస్తుంది కదా, అందుకని ముందుగానే వేయించి పల్లీలను పెట్టుకుంటాను కాబట్టి ఆ పల్లీలతోనే చట్నీ చేశాను. ఇప్పుడు పోపు వేసుకుంటున్నాను. ఇక పిల్లలు కూడా రెడీ అయిపోయి ఉన్నారు. దోశ వేసిచ్చాను అంటే వాళ్ళ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఆలోపు నేను బాక్సెస్ కూడా రెడీ చేసి పెడతానండి. టెడ్డీకి 2 జడలు వేయాలి కదా, అందుకని నేను టకటకా బాక్సులు రెడీ చేసేసి టీపాయ్ మీద పెట్టేస్తాను. తర్వాత జడది వేస్తూ ఉంటాను. ముందుగా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తారు. కంపల్సరీగా పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇవ్వడం చాలా మంచిది. లేకపోతే వాళ్ళకి బ్రేక్ టైంలో స్నాక్స్ తప్ప టిఫిన్ తినలేరు. అందులో చల్లగా పోయిందనుకోండి స్కూల్కి తీసుకెళ్ళినా తినబుద్ధి కాదు. అందుకని వేడివేడిగా ఒక్క దోశ అయినా పర్వాలేదు, బ్రేక్ఫాస్ట్ అయితే మస్ట్ అండ్ should చేసిస్తాను. మీకు వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా, దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ ఎప్పుడు ఉంచుకుంటాను దగ్గర అని, అదనమాట. ఇక దోశ కూడా వేసి ఇచ్చేస్తూ ఉన్నాను. బ్రేక్ఫాస్ట్ తినేసి పిల్లలు స్కూల్కి వెళ్ళారండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత జీరా వాటర్ రెడీ చేసుకున్నాను. రిలాక్స్డ్గా జీరా వాటర్ కంప్లీట్ చేశాను. తర్వాత గిన్నెలు వాష్ చేసేసానండి. వేస్తున్నానండి. గుమ్మం ముందు నీట్గా ఊడ్చేసి తడిబట్ట అయితే పెట్టాను. ఇల్లు ఇంకా ఊడవాలి, అలాగే తడిబట్ట కూడా పెట్టాలి. కానీ గుమ్మం ముందు అయితే ముందు ఊడ్చేసి తడిబట్ట అది పెట్టుకుంటున్నాను. మాకు మిల్క్ ప్యాకెట్ కూడా కొంచెం లేటుగా వస్తుంది అనమాట. సరే ఆ మిల్క్ తీసి లోపల పెట్టేసి, సరే గుమ్మం ఊడ్చి తడిబట్ట పెట్టేసామంటే ఒక పని అయిపోద్ది కదా అనుకొని ముందైతే ఈ పని కోసం వచ్చాను. గిన్నెలు మాత్రం మీల్ టు మీల్ క్లియర్ చేయలేదనుకోండి, చాలా బద్ధకం అనిపిస్తుంది. ఆ బద్ధకం అలాగే కంటిన్యూ అవుతుంది అనమాట. అందుకే చూడంగానే ఎప్పటి పని అప్పుడు మనం క్లియర్ చేసేస్తే నీట్గా ఉంటుంది. ముందు పిల్లలు వెళ్ళిపోగానే, మా వారు ఆఫీస్కి వెళ్ళంగానే నేను చేసే మొట్టమొదటి పని గిన్నెలు వాష్ చేసేసేయడం. తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ తింటాను. తర్వాత గుమ్మం ముందు ఊడ్చి తడిబట్ట పెట్టి అప్పుడు ముగ్గు వేసుకుంటాను. తర్వాత కాఫీ తాగుతానండి. ఈరోజు కాఫీ కూడా ఏం తాగలేదు. టిఫిన్ తిన్న వెంటనే గుమ్మం ముందు పనులు అవి చేసుకున్న తర్వాత ఇక ఇంట్లోకి వచ్చేసి ఇల్లు ఊడ్చేసి తడిబట్ట పెట్టేశాను అంటే ఇంతటితో నా వర్క్ అవుతుంది కదా. కొంచెం ఎడిటింగ్ వర్క్ ఏదైనా ఉంది అంటే అప్పుడు చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను. ఒక్కొక్కసారి ఎర్లీ మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోతాను. ఇక మన రొటీన్ అంటే సేమ్ ఒకేలాగుండవు, బట్ పనులు మాత్రం ఒకే టయానికి చేసుకోవాలండి. గిన్నెలు తోమడం చాలా బద్ధకంగా అనిపిస్తుంది, బట్టలు మడత పెట్టడం ఒకటి. ఈ పనులు నేను ఎక్కువ బద్ధకం వేసింది అనుకోండి, అలారం పెట్టుకుంటాను ఫోన్లో. మీకు ఫన్నీగా అనిపించవచ్చు, బట్ నాకై నేను మోటివేషనల్గా ఉండాలి కదా. ఆ పనులు బద్ధకం వేసాయి అనుకోండి అస్సలు చేయలేమన్నమాట. అలాగే ఒకదానికొకటి గిన్నెలు పెరిగిపోతూ నిండుగా ఉంటాయి, తర్వాత అస్సలు చేయలేం. కాబట్టి నేను అలారం పెట్టుకుంటాను. గిన్నెలను చూసి ఒక హాఫ్ అన్ అవరా 1 అవరా అలారం పెట్టుకొని గిన్నెలు అనేది టైంతో పోటీ పడి క్లీన్ చేసేసుకుంటాను. రోజు కాదులేండి, మరీ ఎక్కువగా బద్ధకం అనిపించినప్పుడు అలా ఏంటబ్బా ఈరోజు అసలు పని చేయబుద్ధి కావట్లేదు, రోజు చేసే రొటీనేనా అనుకున్నప్పుడు మాత్రం అలా చేస్తాను. చాలామంది వీడియోస్లో అడుగుతున్నారు కదా, ఇది ఒక టిప్ నా తరపున మీకు. అలా పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఈరోజు మండే అండి, పూజ రూమ్ కూడా క్లీన్ చేసుకున్న నా వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తాను.
ఈరోజు మండే అండి, పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళారు. నా పనులు కూడా మీరు చూశారు, నేను ఏమేం వర్క్స్ చేసుకున్నాను ఏంటి అనేది. మండే కాబట్టి పూజ రూమ్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. రేపు శ్రావణ మంగళవారం కదా, అందుకని ముందు రోజే ఈరోజే క్లీన్ అయితే చేసుకున్నాను. ఇక పూజలు స్టార్ట్ అయిపోతాయి మీ అందరికీ. షాపింగ్ కూడా కదా, వరలక్ష్మి వ్రతానికి బట్టలు పెట్టుకుంటాం కదా, 2 శారీస్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. సో మీదైతే షాపింగ్ అయిపోయిందా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే చేయాలనుకుంటున్నాను, ఈరోజు వెళ్ళాలి బయటికి వెళ్తే షాపింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ కంచిలో ఒక 2 శారీస్ అయితే తీసుకున్నాను, అది మీకు చూపించడం అయితే అవ్వలేదు. వీలైతే ఈ వీడియోలో కానీ లేకపోతే నెక్స్ట్ వీడియోలో కానీ కంపల్సరీగా షేర్ చేసుకుంటాను అదనమాట. అలాగే ఈ మధ్య కామెంట్స్లో మీ బ్లౌజ్ ఒకసారి క్లియర్గా చూపించండి మోడల్ అనేసి అడిగారు కదా, లాస్ట్ 2 వీడియోస్ నుంచి నాకు వస్తున్న కామెంట్ అనమాట. మీ కామెంట్స్ని నేను కంపల్సరీగా క్లియర్ చేయాలి కదా, సో అందుకని చూపిస్తాను రెండు బ్లౌజులు అయితే. ఇది ఒక బ్లౌజ్ అండి. శ్రావణ మాసంకి మా ఇంటి క్లీనింగ్ అని పెట్టున్నాను కదా, ఆ వీడియోలో బ్లాక్ శారీ కట్టుకున్నాను, దాని మీదకి ఈ బ్లౌజ్ అనమాట. ఇది యాక్చువల్గా వేరే శారీకి సంబంధించిన బ్లౌజ్, పింక్ కలరు. ఇదిగోండి ఇలా వచ్చింది మోడల్, ఇలా కుట్టించుకున్నాను. బ్యాక్ సైడ్ అయితే హుక్స్ వస్తాయి. బోట్ నెక్ పెట్టించుకున్నానండి. మీరు ఆ వీడియో చూసి ఉంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ప్రిన్సెస్ కట్లో చేయించుకున్నాను. హ్యాండ్స్ సింపుల్గా ఇలా పైపింగ్ అయితే పెట్టించుకున్నానండి. ఆ శారీ వచ్చేసి blue and pink combination. So ఇదైతే పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. నేను కట్టుకున్న బ్లాక్ శారీ కూడా బార్డర్ పింక్ వచ్చింది కదా, అందుకని ఇంకా ఇది సూట్ అవుతుంది అన్నట్టుగా ఈ బ్లౌజ్ అయితే దాని మీదకి ప్యారప్ చేశాను. ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. లాస్ట్ ఫ్రైడే రోజు రిలీజ్ చేసిన వీడియోలో నేను వేసుకున్న బ్లౌజ్ ఇదండి. మీరు వీడియో చూసే ఉంటారు. బ్లూ కలర్ శారీ మీదకి నేను ఈ బ్లౌజ్ అయితే వేసుకున్నాను. ఇది కూడా చూయించమన్నారు కదా, ఇదిగోండి వర్క్ అయితే ఇలా వస్తుంది. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట. ఇక ఇవి చూడ్డానికి మిర్రర్లు గట్టిగా అనిపిస్తాయి కానీ అలా ఏం లేదు. చూసారు కదా, ఇది అమ్మ వాళ్ళ ఊర్లో చేయించుకున్నాను వర్క్. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వర్క్ చేసి ఇచ్చారండి. దీని కాస్ట్ అయితే 700 తీసుకున్నారు అంతే. ఇదిగోండి, అస్సలు నమ్మరు కదా, చూడ్డానికి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, వేసుకుంటే కూడా బాగుంది కదా, అదనమాట ఈ బ్లౌజ్ అయితే ఇది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కొన్ని కొన్ని వ్లాగ్స్ చేయమని అడుగుతున్నారు కదా, నెమ్మది నెమ్మదిగా వన్ బై వన్ చేసుకుంటూ వస్తానండి. ఇక ఉన్న వీడియోస్ అయితే ముందు పోస్ట్ చేస్తాను, కానీ మధ్య మధ్యలో మీరు అడిగిన వీడియోస్ కూడా కంపల్సరీగా పోస్ట్ చేస్తాను. బ్లౌజెస్ అడిగారు కాబట్టి చూయించాను కదండి. ఆ బ్లౌజెస్ మోడల్ మీకు క్లారిటీగా చూసే ఉంటారు, అర్థమయ్యే ఉంటుంది వర్క్ అనేది అనుకుంటున్నాను. ఇక ఈ శారీ విషయానికి వస్తే ఇది చాలా చాలా ఓల్డ్ శారీ, మా పెళ్ళైనప్పుడు తీసుకున్న శారీ అన్నమాట. ఇక బీడ్స్ ఒకసారి మీరు వీడియోలో అడుగున్నారు, బ్లాక్ బీడ్స్ అనుకున్నారు, ఇది వచ్చేసి గ్రీన్ బీడ్స్ అండి. చూపిస్తాను దగ్గరగా.
డాలర్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇది మా ఫ్లాట్స్లో అప్పుడప్పుడు ఎగ్జిబిషన్ పెడతారు, ఆ ఎగ్జిబిషన్లో నేను తీసుకున్నాను. ఇక బ్లౌజెస్ ఏంటంటే అన్ని శారీస్కి బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయించను, కొన్నిటిని పక్కన పెట్టేస్తాను, కొన్నిటిని అయితే వర్క్ చేయిస్తాను. అలా ర్యాండమ్గా చేయిస్తాను అనమాట వర్క్స్ అయితే. ఉన్న శారీస్ అన్నిటికీ బ్లౌజెస్ కుట్టించామనుకోండి, ఒక్కొక్కసారి ఆ వర్క్ సరిగ్గా వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. అలాగే ప్రతి ఒక్క శారీకి మనం వర్క్ వేయించాలని ఏం లేదు, మనకు నచ్చిన డిజైన్స్ మనం తక్కువ కాస్ట్లో స్టిచ్ చేయించుకోవచ్చు. ఇప్పుడు వర్క్స్ అయితే అసలు రేటు పేలిపోతుంది, అందుకని అన్నిటికీ మనం స్టిచ్ చేయించాల్సిన అవసరం ఏం లేదు. ర్యాండమ్గా కుట్టించుకున్నాం అనుకోండి, కొంచెం మనం డిజైన్ సెలెక్ట్ చేసుకునే దాంట్లోనే ఉంటుంది ఏదైనా కూడా. ఇప్పుడు ఒక శారీ కొంటాము, శారీకి బార్డర్ సిల్వర్ వస్తుంది. ఓన్లీ సిల్వర్ వర్కే కాకుండా కొంచెం మీరు థాట్స్ ఉపయోగించండి, ఆలోచించండి. ఇంకా ఏదైనా శారీకి మనం యూజ్ చేయాలి ఆ బ్లౌజ్ని అంటే ఓన్లీ సిల్వర్ వర్కే ఇస్తే కుదరదు కదా. వెతకండి, మంచి మంచి బ్లౌజెస్ డిజైన్స్ అయితే వెతికి వేయించుకోండి. కనీసం మనము 5,000 4,000 అలా పెడుతూ ఉంటాం ప్రతి ఒక్క బ్లౌజ్కి. అలా కాకుండా తక్కువ అమౌంట్తో కొన్ని వర్క్స్ బ్లౌజ్ అయితే మనం స్టిచ్ చేయించుకున్నాము అంటే వాటికి సూట్ అయిపోయే విధంగా మనము ప్యారప్ అయితే చేసుకోవచ్చు. నేను అన్ని శారీస్కి అన్ని బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయించను. అందులో పట్టు శారీలో వచ్చే బ్లౌజెస్ మనకు ఎక్కువ రోజులు మనకి రావండి, అందుకని నేను సపరేట్గా బ్లౌజ్ తీసుకొని జాస్మిన్ పట్టు కానీ అలాంటివి తీసుకొని వర్క్ వేయించేసి నేను బ్లౌజెస్ అనేది వేసుకుంటాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ చూసారు కదా, 2-3 పట్టు శారీస్కి అయితే నేను వేసుకుంటూనే ఉంటాను. అలాగే వర్క్ కూడా ఎక్కువ కాస్ట్ పెట్టను. నార్మల్ బ్లౌజులు అయితే హెవీ పట్టు శారీస్ అయితే కొంచెం కాస్ట్ అయితే పెట్టడానికి ఇష్టపడతాను అదనమాట. ఈ బ్లౌజ్ కూడా చాలా తక్కువ ప్రైస్లో 1200లో అయితే నేను కుట్టించుకున్నానండి. మల్లూరులో మార్కాపురంలో అయితే నేను కుట్టిస్తాను బ్లౌజెస్. ఇక్కడ చెన్నైలో చాలా కాస్ట్ చెప్తారు, ఆ బ్లౌజ్ కాస్టే చాలా, ఎందుకులేండి సోషల్ మీడియాలో ఉన్నాము కాస్ట్ ఎందుకు కానీ, బట్ నాకైతే ఎక్కువ కాస్ట్ అనిపిస్తుంది ఇక్కడ. చూసారు కదా బ్లౌజ్ అయితే ఇది ఇలా సింపుల్గా అయితే కుట్టించుకున్న వాటికి ఇలాంటి శారీస్ మీదకి మనం వేసుకోవచ్చు. అదే అనమాట అండి వీడియో అయితే. వీడియోని కంటిన్యూ చేస్తూ ఉండండి. వీడియో మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి.
ఈరోజైతే 2 వీడియోలు షూట్ చేశానండి. సో కొంచెం హెక్టిక్గా ఉంది పనులతో కూడా. అలాగే టీ పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఈవినింగ్ టైం అయితే అవుతోంది, కానీ బయట అయితే విపరీతమైన ఎండ. కానీ ఈవినింగ్ అలాగే నేను వీడియో తీసుకుంటుంది అయితే ఇప్పుడు 4 ఆ టైంలో తీసుకుంటున్నాను. 5, 5:30 వరకల్లా ఫుల్ వర్షం. ఆ రోజైతే విపరీతమైన గాలి, వర్షము. నా కిచెన్లోకి వెంటిలేషన్ ఎక్కువ ఉండడం వల్ల వీడియో సరిగ్గా రాదు అని బ్లైండ్స్ క్లోజ్ చేశానండి.
ఎలా అంటే అలా పెట్టేస్తున్నాను బిస్కెట్స్ అయితే. టీ బిస్కెట్స్ ఉస్మానియా చాలా బాగున్నాయండి. అసలు వీటికైతే ఎంత అడిక్ట్ అయిపోయానో నేనైతే. సూపర్ టేస్ట్ ఉంటాయి. చెన్నైలో అంటే దొరకవు కదా, మాకు ఒక్క సూపర్ మార్కెట్లో మాత్రమే దొరుకుతున్నాయి. ఒక్కసారి ట్రైల్ కని వేసాను, తెచ్చుకుందాం ఇంట్లో ఎలా ఉంటాయి అని. చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. సరే, ఇప్పుడు కొంచెం పిల్లలు వచ్చే టైం అయింది, కొన్ని స్నాక్స్ చేసేసి అలాగే టీ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈవినింగ్ షాపింగ్కి వెళ్ళాలి, శారీ షాపింగ్కి అయితే. వీలైతే కమింగ్ సూన్ మీకు వీడియో పోస్ట్ చేస్తాను. ఈ సౌండ్ అయితే వస్తున్నట్టుంది, వాయిస్ ఓవర్ అయితే పెట్టేస్తాను, చూసేయండి వీడియో ఎండింగ్ వరకు.
ఫస్ట్ ఈ బాటిల్లో ఒక ప్యాకెట్ పెట్టున్నానండి. 2-3 డేస్లో అయిపోయాయి. తర్వాత ప్యాకెట్ కట్ చేసి ఇలా గాజు బాటిల్లో అయితే పెట్టుకుంటున్నాను. సో that అవి బయట నార్మల్ బాక్స్లో పెట్టే కంటే కూడా ఇలా గాజు సీసాలో పెట్టుకున్నాం అనుకోండి, విజిబుల్ బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది. అలాగే కొంచెం క్రిస్పీ కూడా ఉంటాయి. బయట పెడితే మెత్తగా అయిపోతాయి కదా, అందుకని దీంట్లో వేసి పెట్టుకుంటున్నాను. ఇలా గాజు బాటిల్లో పెడుతూ ఉంటే కొన్ని మెమరీస్ గుర్తొచ్చాయి. మా అమ్మమ్మ వాళ్ళది పల్లెటూరు అండి, అలాగే మా నానమ్మ వాళ్ళది కూడా. ఊర్లో అంటే చిన్న చిన్న బడ్డీ కొట్లు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి బిస్కెట్స్ కానీ చాక్లెట్స్ కానీ తెచ్చుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఇలాంటి సీసాల్లో మరీ దగ్గరగా తెలిసిన వాళ్ళైతే తీసుకోమంటారు కదా, అలా బాటిల్ ఓపెన్ చేసి తీస్తున్న మెమరీ గుర్తొచ్చింది. భలే బాగా అనిపించింది అనమాట. మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలాంటి మెమరీస్ మీకు కూడా చాలా చాలానే ఉంటాయి కదా. చాలా బాగుండేవి ఆ రోజులే. ఆ మెమరీస్ అన్నీ కూడా బ్యూటిఫుల్ మెమరీస్ అనే చెప్పుకోవచ్చు. ఒక్కొక్క ఇన్సిడెంట్ పల్లెటూరులోవి, ఒక్కొక్క మెమరీ సూపర్గా అవన్నీ క్యాచప్ చేసుకున్నాం మనమైతే. బట్ మన పిల్లలైతే అలాంటి వాటికి కొంచెం దూరంగా ఉన్నారు అనిపిస్తుంది ఇలాంటి సిటీ లైఫ్స్ చూస్తే. ఓకే, వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఇలా బ్లైండ్ అయితే క్లోజ్ చేస్తున్నానండి నేను. మెయిన్ కారణము ఈ బ్లైండ్స్ పెట్టియడానికి ఏంటంటే, ఫస్ట్ ఈ బ్లైండ్స్ వచ్చేసి టెడ్డీ బెడ్రూమ్లో కనుక్కున్నాము. కానీ బ్లైండ్స్ చేస్తారు కదా కర్టన్స్ షాప్ వాళ్ళు వచ్చి తీసుకున్నప్పుడు కొలతలు కరెక్ట్గానే తీసుకున్నామన్నారు, కానీ వాళ్ళు సైజెస్ ఇంటికి తెచ్చేసరికి అటు ఇటు అయ్యాయి అనమాట. సో ఇది పెద్ద సైజ్ అయిందని చెప్పి ఇంకెక్కడ ప్లేస్ లేదు, ఇంకా అప్పుడు నేను కిచెన్కి అయితే వేయించాల్సి వచ్చింది. అదనమాట ఈ బ్లైండ్స్కున్న స్టోరీ. అందులో కిచెన్కి కూడా ఈ కలరు సూట్ అవుతుంది అన్నట్టుగా ఇక కిచెన్లో అయితే వేయించుకున్నాను. నాకు ఇప్పుడు వీడియోస్కి అయితే బాగా యూజ్ అవుతుందండి బ్లైండ్స్ అయితే. మాకు ఎండ వచ్చిందంటే మాత్రం కిచెన్ అంతా ఎండగా ఉంటుంది, వీడియోస్కి మాత్రం అంత ఇది చూసారు కదా అలా వైట్గా కంఫర్ట్ ఉండదు, కెమెరాలో వీడియో సరిగ్గా రాదు, అదొక్కటి ప్రాబ్లము. ఇలా మధ్యాహ్నం టైంలో ఎండ ఎక్కువగా ఉన్నప్పుడైతే నేను బ్లైండ్స్ అయితే క్లోజ్ చేసుకుంటాను. నేను టీ అయితే పెట్టుకుందాం అనుకుంటుంటేనే టెడ్డీ కూడా వచ్చేసింది. టెడ్డీ ఇంటికి రాగానే నేను అడిగే క్వశ్చన్, ఈరోజు మీ స్కూల్లో ఏమేం జరిగింది, ఎలా అనిపించింది అనే క్వశ్చన్. టెడ్డీ అయితే నన్ను వెంటనే క్వశ్చన్ వేస్తుంది, ఈరోజు ఏం స్నాక్స్ చేస్తున్నావు అని. అయితే నేను స్నాక్స్ ఇంకా స్టార్ట్ చేయలేదు టెడ్డీ, ధనుష్ వచ్చేసరికి లేట్ అవుద్ది కదా, ఇద్దరు కలిపే చేసేస్తాను. ప్రజెంట్ అయితే నేను టీ పెట్టుకుంటున్నాను అంటే, అయితే నువ్వు బిస్కెట్స్ తింటావు కదా, నాకు కూడా టీ బిస్కెట్స్ ఇస్తావా అని అడిగింది. సరే నాకు కూడా హ్యాపీయే, సరే బిస్కెట్స్ అద్దుకొని తింటే. ఎక్కువగా టెడ్డీ స్నాక్స్ తినడానికి ఇష్టపడదు.
I mean ఇంట్లో చేసిన గుగ్గిళ్ళు, స్వీట్ కార్న్ అలాంటివి తింటుంది.
కానీ తను అడిగేసరికి తనకు కూడా నచ్చిందేమో అన్నట్టుగా నేను ఇద్దాం అనుకుంటున్నాను. ధనుష్ అయితే నాకు కంపెనీ ఇస్తాడు. టీ పెట్టుకుంటే ఒక్కొక్కసారి మమ్మీ నాకు టీ బిస్కెట్స్ అని. ఈరోజు టెడ్డీ అడిగితే సరే షాక్ అయ్యాను. ఎలాగోలా ఇక టీ అయితే రెగ్యులర్గా నేనే పెట్టుకోను, పిల్లలకైతే ఇంకా అసలు అలవాటు చేయాలి అనుకోవట్లేదు, చిన్నపిల్లలే కదా. అల్లం టీ అయితే పెట్టుకుంటున్నానండి. నార్మల్ టీ అయితే అంతగా ఇష్టపడను. అల్లం టీ కానీ లేకపోతే ఇలాచీ లవంగాలైనా వేసుకుంటాను అట్లీస్ట్. అక్కడ టీ బిస్కెట్స్ అంటున్నాను కదా, రెండు మాత్రం అద్దుకొని తర్వాత టీ తాగుతాను. నాకు ఎక్కువగా టీ ఇష్టమే. అలా అన్ని బిస్కెట్స్ అద్దుకుంటూ ఉంటే ఫ్లేవర్ అనేది పోతుంది కదా, అందుకని రెండు బిస్కెట్స్ అద్దుకొని తిని తర్వాత టీ అనేది తాగుతాను. ఇక్కడ షుగర్ కూడా తక్కువ యూస్ చేస్తానండి. ఇప్పుడు లైఫ్ని అన్నీ ఇలా షుగర్ తక్కువగా, ఆయిల్ తక్కువ వాడడం, ఇలాంటివన్నీ మనకు చెయ్యక తప్పట్లేదు. ఇది వరకులాగా ఫుడ్ ఉండట్లేదు కదా, అన్ని మెడిసినే. సో నాకు ఎందుకంటే షుగర్ అలాగే ఆయిల్స్ మనం తక్కువ వాడుకుంటే లైఫ్ని ఎక్కువ మంచిగా లీడ్ చేయొచ్చు అనేది నా ఒపీనియన్. అందుకని 30 ప్లస్లో కూడా ఇలా ఉండడం చాలా మంచిది అనేది నా ఒపీనియన్. మనము 40 వస్తుంది, 40 ఏజ్ వచ్చిన తర్వాత ఇవన్నీ ఇలా చేయొచ్చులే, ఈ చిన్న ఏజ్లో అవసరమా అనుకోవచ్చు. బట్ ముందు నుంచి ఇలాంటివి అలవాటు చేసుకుంటే మనం హ్యాపీ లైఫ్ని అయితే లీడ్ చేస్తామండి. నేను ఎక్కువగా జంక్ ఫుడ్ అవాయిడ్ చేస్తాను, ఎక్కువగా తినడానికి ఇష్టపడను. ఆయిల్, షుగర్ కూడా, ఫుడ్ కూడా నాకు తగినంతగా లిమిట్గా తినడమే అలవాటు చేసుకున్నాను. చాలామంది అంటారు కదా, ఇలా సన్నగా ఎలా మెయింటైన్ చేస్తారు అని. అలాగే ఇంకొక క్వశ్చన్ కూడా నాకు వస్తూ ఉంటుంది, మీరు హ్యాపీ అండి, ఎంత తిన్నా మీకు ఒళ్ళు రాదు అంటారు. అలా ఎలా ఎక్కువ తినేస్తే ఒళ్ళు రాకుండా ఉంటుందండి? కంపల్సరీగా మంచిగా తింటే ఒళ్ళు వస్తుంది. మనము ఫుడ్ తినేటప్పుడే కంట్రోల్గా తింటే ఏం కాదండి, అన్నీ తినొచ్చు. నేను చెప్పిన ఆయిల్, షుగర్స్ తగ్గించుకుంటే మంచిది. ఈ విధంగా ఫుడ్ విషయంలో కేర్ తీసుకుంటాను. ఈ క్వశ్చన్కి కూడా మీకు ఆన్సర్ వచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడ కిచెన్ చూస్తే నాకు క్యాండిల్ వెలిగించాలి అనుకున్నాను. నాకు పాత అలవాటు అనమాట, రెగ్యులర్గా ఒక కార్నర్లో దీపం పెట్టుకుంటాను, లేకపోతే ఇలా క్యాండిల్ అయినా వెలిగిస్తానన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. లైట్స్ ఆపేసామనుకోండి, ఈ దీపం వెలుగు డిఫరెంట్ లుక్తో బ్యూటిఫుల్గా అనిపిస్తుందండి. ఈరోజైతే వెలిగించాలి అనుకున్నాను. అలా ఇంకా ఆ దీపమే తీసుకొచ్చేసి బుద్ధుని దగ్గర అయితే పెట్టున్నానండి. ఆ ప్లేస్ అంతా కూడా నార్మల్గా ఉన్న ప్లేస్ ఒక్క దీపంతో ఆ వెలుగులో బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది అనమాట. ఇక కిచెన్లో లైట్స్ అన్నీ ఆపేసి బ్లైండ్స్ ఇక పైకి అనేసాను. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత విపరీతమైన గాలి, వర్షము. అప్పుడు అనుకున్నాను, ఏంటి ఎండంతా ఎటుపోయింది, ఇప్పటిదాకా ఎండ ఉందని అంత ఇబ్బంది పడ్డాను కదా కిచెన్లో అని అనుకున్నాను. ఇంతటితో నా కిచెన్లో వర్క్ కంప్లీట్. చూశారు కదండి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.